అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. నిన్న కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు మీడియా సమావేశంలో ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకున్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న ఇసుక 200 కిలోమీటర్ల దాటి ఓర్వకల్లుకు తరలిపోతుంది. దీన్ని అధికారులు పట్టించుకోలేదు, అధికారులే సహకరిస్తున్నారు ఇలాంటి వాటికి అని ఆయన తీవ్రంగా ఆరోపించారు. సరే, అసలు ఈ ఇసుక ఇక్కడ నుంచి అక్కడ తీసుకోపోవడానికి గల కారణాలేంటి? మన ఇసుకే వాళ్ళకి ఎందుకు అవసరం? నందికొట్కూరు, పాణ్యం, కోడుమూరు, కర్నూలు ఆ ప్రాంతాల్లో ఇసుక రీచులు లేవా? గుడికంబాల దగ్గర ఉన్న ఇసుక రీచుల నుంచే ఎందుకు ఇసుక తీసుకెళ్లారు అని దానిపైన ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న తిక్కారెడ్డి గారు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అధికారులు ప్రస్తుతం ఇప్పటికీ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వాళ్ళు వాపోయారు. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఓర్వకల్లు రిజర్వాయర్ కోసం ఇసుక మన గుడికంబాల దగ్గరున్న ఇసుక రీచ్ నుంచి తీసుకెళ్తుండగా అక్కడున్న స్థానికులు అడ్డు చెప్పారు. ఇది ఎంతవరకు సమంజసం? 200 కిలోమీటర్ల నుండి ఇసుక తరలిస్తున్నారు. మన చుట్టుపక్కల పక్కనే ఉన్న ఇసుకను ఎందుకు వాళ్ళు తీసుకెళ్లట్లేదు? మన ఇసుకే వాళ్ళకి ఎందుకు అవసరం అన్నది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అధికారులు కూడా ఇలాంటి వాటికి సహకరిస్తున్నారని పూర్తిగా తిక్కారెడ్డి గారు అయితే ధ్వజమెత్తారు. గవర్నమెంట్ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దిశ దశ కొన్ని నిర్దేశాలు చేసేంత వరకు ఇసుక రీచుల్ని అక్కడే స్టాప్ చేసి లాక్ చేసి పారేసింది. ఎవ్వరు ఇసుక తోలుకోపోకూడదన్న విధంగా. ఎప్పుడైతే ప్రభుత్వం విధి విధానాలు విడుస్తుందే అప్పుడు ఆ రీచుల నుంచి మొత్తంగా ప్రజలకు ఉచిత ఇసుక పంపిణీ చేస్తారు. తర్వాత ప్రభుత్వ విధి విధానాలను అనుసరించి ప్రజలకు ఇసుక అనేది పంపిణీ జరుగుతుంది. ఆ విధంగా కాకోకుండా గవర్నమెంట్ జీవోనే రాకోకుండా గుడికంబాల దగ్గర ఉన్న ఇసుకని అక్రమంగా ఓర్వకల్లు దగ్గరికి గ్రీన్ కో అనే సంస్థ తీసుకెళ్తుండడం పైన ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు, ఆక్రోశంతో ఉన్నారు. మేము మా చుట్టుపక్కలున్న నదిలో ఇసుక తీసుకువెళ్లాలంటే మాకు అనేకమైన ఇబ్బందులు, అధికారులు, పోలీసులు అంటూ అడ్డుపడుతూ ఇబ్బందులు పెట్టారు. ఎక్కడో ఉన్న ఓర్వకళ్లకు మా ప్రాంతం నుంచి ఇసుక తీసుకెళ్లడం అనేది తీవ్రంగా ఖండించదగ్గ విషయమని వాళ్ళు తీవ్రంగా దుయ్యబట్టారు. కాబట్టి ఇలాంటి చర్యలు ఎందుకు జరుగుతున్నాయో ఏంటో అనేది ప్రశ్నార్థకంగా మారింది.